హాయ్ అండి, నేను మీ చిట్టి వ్లాగ్స్. మరి ఈరోజు ఈ వీడియోలో ఆవిరి కుడుము ఎలా వేయాలో చూపిస్తాను. ముందుగా నేను వన్ గ్లాస్ పొట్టు ఉన్న మినపప్పు తీసుకున్నానండి. ఓవర్ నైట్ నానబెట్టుకొని శుభ్రం చేసుకొని పెట్టుకున్నాను. మొత్తం పొట్టు అంతా తీసేయవద్దండి, అక్కడక్కడ కొంచెం మనకి పొట్టు ఉంటే మంచిది, ఫైబర్ అనేది ఎక్కువ ఉంటుంది ఈ పొట్టులో. ఆ తర్వాత మిక్సీలో అయినా గ్రైండర్లో అయినా ఈ మినపప్పుని మనం గ్రైండ్ చేసుకోవాలండి. ఇడ్లీ పిండి ఏ విధంగా మనం పట్టించుకుంటామో ఆ విధంగా పట్టించుకుంటే సరిపోతుంది. ఇప్పుడు కొంచెం రుచికి సరిపోయినంత సాల్ట్ వేసుకొని ఒకసారి ఈ పప్పునంతా కలుపుకుందామండి. వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా ఆ విధంగా మనము కలుపుకుంటే సరిపోతుంది, మరీ లూజుగా కలపొద్దండి. ఆ తర్వాత మనము కేక్ ట్రై తీసుకొని కొంచెం నూనె కానీ నెయ్యి కానీ అప్లై చేసుకొని రుబ్బి పెట్టుకున్న మినపప్పు మిశ్రమాన్ని వేసేసుకొని ఆవిరి మీద ఉడికించుకుందామండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి గిన్నె పెట్టి గిన్నెలో ఒక స్టాండ్ పెట్టుకొని తగినన్ని వాటర్ వేసుకుందామండి. ఆ తర్వాత ఈ కేక్ మౌల్ని కూడా పెట్టేసుకొని ఒక ఫిఫ్టీన్ మినిట్స్ మనం ఆవిరి మీద ఉడికించుకుందాము. ఫిఫ్టీన్ మినిట్స్ సరిపోతుందండి. మనం తీసుకున్నది మినపప్పే కదండి, అందుకే పెద్ద ఎక్కువ టైం అనేది తీసుకోదు. ఫిఫ్టీన్ మినిట్స్ ఉడికిన తర్వాత మనము ఒక ప్లేట్లోకి సర్వ్ చేసుకుందాము. మరి ఎంతో బలాన్ని ఇచ్చే ఈ ఆవిరి కుడుము రెడీ అండి. మరి ఆడపిల్లలకైతే ఇంకా మంచిదండి. ఇది వారానికి ఒక్కసారైనా మనం ఇంట్లో ప్రిపేర్.